ఇక ఏపీ సీఎం చంద్రబాబు విజయవాడ ఇంద్ర కీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను దర్శించుకున్నారు అంతకుముందు అర్చకులు సిబ్బంది ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు దర్శన అనంతరం పండితులు ఆయనకు వేద ఆశీర్వచనాలు ఇచ్చారు తీర్థ ప్రసాదాలను అందజేశారు నూతన సంవత్సరం సందర్భంగా భారీగా భక్తులు తరలివచ్చి జగన్మాతను దర్శించుకుంటున్నారు

వాళ్ళకంటే ముందు చేసుకున్నాను వాళ్ళ ఉత్సాహం చూస్తా ఉంటే ఈ నూతన సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తూ ఉంది ఇది చాలా సంతోషం ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఏదైతే ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా ఆనందంగా ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషంలో పెట్టాలని ఆలోచనతో ముందుకు పోతున్నాం ఈరోజు చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది వారందరినీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను ఈ సంవత్సరం నుంచి తెలుగువారికి అన్ని జయాలే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ అభినందనలు ధన్యవాదాలు శుభాకాంక్షలు థ్యాంక్ యూ